నమస్కారం, హిందుస్థాన్ మీడియా వార్తలకి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. చేర్యాల పట్టణంలోని ఇండియా మిషన్ స్థిరాస్తులను అమ్మినా కొన్నా సహించేది లేదని ఇండియా మిషన్ సభ్యుల హెచ్చరిక. చేర్యాల పట్టణంలో ఇండియా మిషన్ ముఖ్యుల సమావేశం నిర్వహించారు. ఇట్టి సమావేశంలో ఇండియా మిషన్ మరియు ఫెలోషిప్ ఆఫ్ ఇవలాంజికల్ చర్చెస్ ప్రతినిధులు మాట్లాడుతూ, ఇటీవల చేర్యాల మండల కేంద్రంలో ఉన్న మిషన్ కాంపౌండ్ స్థలాన్ని గోపిజోనా మరియు అగ్రిప్ప అనే వ్యక్తులు అక్రమంగా నకిలీ పత్రాలు సృష్టించి అమ్ముతున్నారని మా దృష్టికి వచ్చిందని, దీనిని మేము తీవ్రంగా ఖండిస్తున్నామని, ఈ కాంపౌండ్ దాదాపు తొంభై సంవత్సరాల క్రితం ఏర్పడి ఈ ప్రాంత ప్రజలకు ఎంతో మందికి వైద్యాన్ని, విద్యను అందిస్తూ మరియు ఆధ్యాత్మికంగా విలసిల్లుతూ చుట్టుప్రక్కల గ్రామాలకు ఆధ్యాత్మిక కార్యక్రమాలకు కేంద్ర బిందువుగా ఉన్నదని, ఇట్టి స్థలాన్ని ఎవ్వరికి కూడా అమ్ముకోవడానికి కొనడానికి వీలు లేదని తెలిపారు. లేని ఎడల ప్రజల మరియు దైవానుగ్రహానికి దైవ ఆగ్రహానికి గురికాక తప్పదని వారు హెచ్చరించారు. ఈ స్థలాన్ని అమ్మడానికి లేదా కొనడానికి ప్రయత్నించిన వారిపై చర్యలు తప్పవని వాళ్ళు అన్నారు. ఈ కార్యక్రమంలో Reverend Samuel, Reverend M Isaac, T David, T Pranab Kumar, Joshua, Jeevaratnam, Paulu K Johnson Babu, Prabhakar Prasad, Kumar Seenu, Devadasu, Yakobu, Christopher Dinakar, Raju, Indrasena Reddy తదితరులు పాల్గొన్నారు.
అంటే నైన్టీన్ థర్టీలో ఏర్పాటైన సంస్థ ఇది. అంటే తొంభై నాలుగు సంవత్సరాలుగా ఈ ప్రాంతానికి ఆ, సేవలు అందిస్తున్న ఒక సంస్థ ఇండియా మిషన్ సంస్థ. వన్స్ ఒక రకంగా చెప్పాలంటే it's a trust. So అది ఆ, ఏర్పాటు ఉద్దేశం ఏంటంటే ఈ ప్రాంతంలో ఆ, ఉన్న ఆ, ప్రజలకు ప్రత్యేకంగా కొంత హెల్త్ అవేర్నెస్ తీసుకురావడానికి, తర్వాత వారికి ఆ, విద్యాపరంగా కొంత అవేర్నెస్ తీసుకురావడానికి ఆ, ఏర్పాటైన సంస్థ. ఇక్కడ ఒక రకంగా చెప్పాలంటే గవర్నమెంట్ ప్రాజెక్ట్, ప్రత్యేకంగా కుష్టు రోగులకు ప్రాజెక్ట్ కాక స్టార్ట్ కాకముందే.
ఎందుకనే
ప్రింట్ మీడియా అలాగే ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా మరి ఐఎంఐ పక్షాన నేను నమస్కారాలు తెలియజేస్తున్నాను. సో నేను ఐఎంఐ ప్రెసిడెంట్, ఆ, నా పేరు రెవరెండ్ ఇసాక్. మేము ఐఎంఐ కమిటీగా మేము పదకొండు మందిని కూడా మరి తీర్మానం చేసుకోవడం జరిగింది. ఇది చేర్యాలో ఉన్నటువంటి ఆ, మిషన్ బంగ్లా ఏదైతుందో అమ్మడానికి వస్తున్నటువంటి రూమర్స్ మీద మేము చర్చించడం జరిగింది. చర్చించి మేము మరి నిర్ణయం తీసుకున్నాము. ఏంటంటే అది ఆ, సంస్థది కనుక ఎవరు అమ్మడానికి కానీ కొనడానికి కానీ వీలు లేదు. ఒకవేళ డెవలప్మెంట్ చేసిన చేద్దామనుకున్నప్పుడు మరి ఎఫ్ఏసి మేము ఐఎంఐ డిస్కస్ చేసి జనరల్ బాడీ తీర్మానం మేరకు మాత్రమే ఏదైనా చేయాలి కానీ వ్యక్తిగతంగా ఎవ్వరు కూడా ఏది కూడా చేయకూడదని మేము తీర్మానం చేయడం జరిగింది.
ఎన్నుకోవడం జరిగింది. కానీ చెన్నై నుండి సర్టిఫికెట్ రావాలి, ఏది వీళ్ళు కమిటీ అనేది ప్రూఫ్ కావాలి. వీళ్ళు ఆడిట్ రిపోర్టు, తర్వాత జనరల్ బాడీ రిపోర్టు, తర్వాత election report, secretary report, president report, treasury report అన్నీ తయారు చేసి ఆర్ఓసికి పంపిస్తే వాళ్ళు సర్టిఫికెట్ ఇస్తారు. అదేది ఇవ్వలేదు. అయితే వీళ్ళని ఎన్నుకోవడం జరిగింది కానీ సర్టిఫికెట్ లేదు. సర్టిఫికెట్ లేనటువంటి వాళ్ళు దాన్ని తెచ్చుకోండి అని అంటే మేము ఈ భూమి అమ్మి ఈ పైసలు తీసుకుపోయి సర్టిఫికెట్ తెస్తామంటారు. అది అమ్ము, నువ్వు సర్టిఫికెట్ కూడా భూమి అవునా, అది కాదు అని చెప్పడం జరిగింది. దాన్ని అమ్మడానికి ముందుకు వచ్చింది ఎవరు? జోనా, జి జోనా అనేట ఆయన, గోపి జోనా.
గోపి జోనా అనేట ఆయన దీని విషయంలో అంత.
ఓకే సార్, మీరు ఇప్పుడు అంటున్నారు కదా, అమ్ముతున్నా అంటున్నారు కదా, ఇప్పుడు అది కొనడానికి వచ్చిన వాళ్ళ పేరు కానీ మీరు ఇప్పుడు ఆరోపణ చేస్తున్నారు.
లో పంతొమ్మిది వందల ముప్పై సంవత్సరంలో ఇండియా మిషన్ అనేది స్థాపించబడి నేటి వరకు కొనసాగుతుంది. దానికి మా తండ్రులు, మా నాయనలు మొదటి విశ్వాసులు. మేము మా మా చిన్నతనం నుండి దాంట్లో ప్రార్థనలు చేసుకున్నాము. అయితే ఈ మధ్య కొంతమంది దుర్బుద్ధి దురాశ పరులు చేరి దాన్ని అమ్మాలని, దాన్ని మేము డెవలప్ పేరుతో దోసుకోవాలని వాళ్ళ ఇష్టానుసారంగా చేయడానికి చూస్తుండ్రు. అట్టిది నేను రెండు వేల తొమ్మిదిలో వాళ్ళని ఎదిరించిన ఎదిరించి నేను కోర్టుకు ఎదిరిస్తే వాళ్ళు కోర్టుకు వెళ్ళిండ్రు. కోర్టుకు వెళ్తే కూడా సబ్ కోర్టులో మేమే గెలిచినాం, మున్సిపల్ కోర్టులో మే మున్సిపల్ కోర్టులో మేమే గెలిచినాం, సబ్ కోర్టులో మేమే గెలిచినాం, హైకోర్టులో కూడా మేమే గెలిచినాం. అయినప్పటికీ కూడా మమ్మల్ని దాన్ని ఆ ప్రాపర్టీలోకి పోనిస్తలేరు, రాణిస్తలేరు. పోలీసులను అడ్డు పెట్టుకుంటారు. చర్చిని చర్చి కాదని అది కుట్టు సెంటర్ అని ఇంకేదో ఇంకేదో పెట్టి దాన్ని ఉపయోగించుకుంటారు. ఎటు పెట్టి ఆ ప్రాపర్టీ ఈ కాంపౌండ్ ఆ కాంపౌండ్ రెండు కాంపౌండ్లు వేరు వేరు ఉంటాయి, రెండింటికి నంబర్లు వేరు వేరు ఉన్నాయి. ఆ రెండు కాంపౌండ్లను ఇది అసలు చర్చే కాదు, చర్చికి సంబంధం లేదు, మీకు సంబంధం లేదని మమ్మల్ని వెలగొట్టి దాన్ని అమ్ముకోవాలని చూస్తుండు. ఈ ఇందులో ధనంజయ రెడ్డి అయినట్టు ఆయన ముఖ్య పాత్ర వహిస్తుండు. ఆయన కొందరు తొత్తులు ఉండి దాన్ని కాజేయాలని చూస్తుండ్రు. దాన్ని ఏదన్నా డెవలప్ చేస్తే మన ఊరికి అక్కడికి వస్తుందని మా ఆలోచన ఉంది. అటు చర్చిగా కొనసాగాలి, ఇంకో కొంత ప్రాపర్టీ ఉంది, ఏదైనా డెవలప్ చేస్తే ఊరికి అక్కడికి వస్తుంది, సంఘానికి అక్కడికి వస్తుందని మేము ఆలోచన చేస్తే మళ్ళీ దాంట్లోకి రానియకుండా, ఆ పరిసర ఆ పరిసరాలకు కూడా రానియకుండా తన పలుకుబడి ఉపయోగించి మనం నానా రకాల ఇబ్బందులు పెడుతుండు. దయచేసి దీని అందరి నేను మీడియాతో కోరేది ఏంటంటే మీరు కూడా మాకు సహకారం అందించి ఆ మా మేము పోరాటం చేసే దాంట్లో మీ పాత్ర మా మీ వంతుగా మాకు కృషి సలపాలని, మీ కృ మీ మీ సహకారం కూడా మాకు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
Very good.
Dhananjaya Reddy ఏ ఊరు?
స్థానికేతరుడు కాదు, ఆయన కాలువ శ్రీరాంపూర్లో ఉంటాడు. అసలు స్థా స్థాని స్థానికేతరుడు, స్థానికుడు కాదు, స్థానికేతరుడు. ఆయన ఎక్కడో కాలువ శ్రీరాంపూర్ ఆ ప్రాంతంలో ఉంటాడు. ఎవరినో తీసుకొచ్చి అక్కడ పెడుతుండు. ఇప్పుడు స్థానికులల్లో ఎవరు ఉండట్లేదు, మేము బయట ఉంటున్నాము. స్థానికేతరులు స్థా స్థానికేతరులు వచ్చి దానిలో ఉంటున్నాం, మేము బయట ఉంటున్నాము. ఆయన ఇట్లా దౌర్జన్యం చేస్తుండు మా మీద.
అది దాన్ని అమ్మాలని కూడా ప్రయత్నం చేస్తుంది. కాబట్టి ఆయన అమ్ముకోవడానికి కొనడానికి ఎలాంటి ఆయనకు అర్హత లేదు, ఎవరికీ లేదు, నేను కూడా అమ్మడానికి లేదు. దాన్ని అభివృద్ధి చేసుకోవాలి తప్ప, అది ట్రస్ట్ ఇది, దాన్ని అభివృద్ధి చేయాలి తప్ప దాన్ని ఎవ్వరు అమ్మడానికి కొనడానికి అధికారం లేదు. దీన్ని వాళ్ళు వాళ్ళు అట్లా అమ్మినా చెల్లనేరు. దా అమ్ అమ్ దాన్ని ఎట్టి పరిస్థితుల్లో మేము అమ్మని ఎంతకైనా మేము చూసుకుంటాం.
అమ్మనివ్వము, అమ్మనివ్వము.
దాని విషయంలో మేము చట్టరీత్యా కానీ ఏ ఏ రకంగానైనా మేము దాన్ని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం.
కోర్టు కూడా సహకరించింది, కోర్టు కూడా మాకు సహకరించింది.
దీనికి మీ సహకారం, మీ వంతుగా మీ సహకారం కూడా అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
రైట్.
రైట్.